హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామని వీడియో చేస్తున్నా. చాలా మంది చిన్నపిల్లలప్పుడు కోడి పిల్లలకి ఐడోస్ పాముల మందులు వేసి ఆ, కారణం తెలియకుండా చచ్చిపోతున్నాయి, ఎండిపోతున్నాయి అంటారు. కేవలం కొన్ని పాముల మందుల వల్ల చిన్నపిల్లలప్పుడే ఎక్కువ డోసు వేస్తే ఎండిపోయి వేసాక ఐదో రోజులకి ఎండిపోతాయండి. మీరు ఫస్ట్ టైం పాముల మందు ఎప్పుడు వేసిన కోడి పిల్ల చిన్న వయసులో ఒక నెల రోజులకి పాముల మందు వేయండి. ఆల్బెండజోలు ఇది లివర్ మీద చాలా తక్కువ ఎఫెక్ట్ పడుతుంది. ఆల్బెండజోలు ఫస్ట్ ఆల్బెండజోలు వేయండి. రెండు నెలల వయసు వచ్చాక మీరు పెంటాస్ ప్లస్ వేసినా, ఆల్బినెక్ వేసినా, పైపర్జిన్ వేసినా, ఏది వేసినా పర్లా. ఫస్ట్ టైం మాత్రం మీరు ఆల్బెండజోలు మాత్రమే వేయండి. ఎందుకంటే జ- తక్కువ లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కొంతమంది చాలా మంది మేతలు తినకపోతే పాముల మందు వేస్తారు. పా- పాముల మందికి మేతలు తినకపోతే సంబంధం లేదండి. మళ్ళీ లివర్ మీద ఇంకా ఎఫెక్ట్ అయ్యి మొత్తం పోతుంది కోళ్ళు. అందుకే మేతలు తినకపోతే లివర్ టానిక్ కానీ అరిస్టాగమ్ కానీ ఇలాంటివి వాడుకోండి మేతలు తినటానికి. అంతే తప్ప పాముల మందు వేయకండి. పాముల మందికి మేతలు తినకపోవడానికి సంబంధం లేదు. చిన్నపిల్లల విషయంలో మాత్రం నెల వయసు వచ్చాక ఆల్బెండజోలు హాఫ్ ఎంఎల్ వేయండి. సెకండ్ మంత్ వచ్చాక మీరు ఏది వాడుకున్నా పర్లేదు. ఆ పావుల మందు ఐడోస్ వల్ల ఆ, నాకు తెలిసి చాలా పిల్లలు నేనే లాస్ అయ్యింది నాకు తెలియనప్పుడు. ఈ ఎక్కువ డోసులు వేసేసి ఆ వారం పైకి ఎందుకు చచ్చిపోతుందో మనకు తెలిసి కదా, ఎండిపోయి మొత్తం. ఆ తర్వాత నేను కొన్ని సంవత్సరాలు అబ్జర్వ్ చేశాక ఆల్బెండజోల్ తప్ప ఫస్ట్ టైం ఏది వేయలేదు. ఇప్పుడు వరకు డ్యామేజ్ అన్నది లేదు ఎనిమిది సంవత్సరాల నుంచి. ఫస్ట్ లో నాకు తెలియక నేను చాలా లాస్ అయ్యాను. <coughs> మీరు ఆల్బెండజోల్ వేయండి ఫస్ట్ టైం. తర్వాత రెండు నెలల వయసు వచ్చాక మీరు ఏది చేసుకున్నా ఆ, దాని మీద మందు బట్టి క్వాంటిటీ బట్టి అది ఎంత వేయాలో వేసుకోండి. Okay, thank you.